ఏపీలో covid nineteen ప్రభావం మళ్లీ పెరుగుతోంది. పలు జిల్లాల్లో గత కొన్ని రోజులుగా కోవిడ్ కేసుల సంఖ్య పెరుగుతున్నట్టు అధికారులు గుర్తించారు. ముఖ్యంగా uttarandhra జిల్లాల్లో యాక్టివ్ కేసుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే రాష్ట్రంలో కోవిడ్ పరీక్షలు నిర్వహించకపోవడం వల్ల కేసుల సంఖ్య గోప్యంగా ఉంటోంది. వైరస్ లక్షణాలు కనిపించిన తర్వాత జనం హాస్పిటల్స్ బాట పడుతున్నారు. దీంతో వాస్తవ కేసుల సంఖ్య తెలియడం లేదు. ఆంధ్రప్రదేశ్లో గత ఇరవై నాలుగు గంటల్లో అనకాపల్లి జిల్లాలో మూడు కోవిడ్ కేసులు, విశాఖ జిల్లాలో రెండు, శ్రీకాకుళం జిల్లాలో ఓ కేసు నమోదైంది. వీటితో కలుపుకొని రాష్ట్రంలో ప్రస్తుతం ఇరవై తొమ్మిది యాక్టివ్ కేసులు ఉన్నట్టు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. అయితే అనధికారికంగా కోవిడ్ లక్షణాలతో హాస్పిటల్స్ పాలవుతున్న వారు, ముఖ్యంగా ప్రైవేట్ హాస్పిటల్స్ ని ఆశ్రయిస్తున్న వారి సంఖ్య పెరుగుతోంది. దీంతో కోవిడ్ వాస్తవ పరిస్థితి అర్థం కావడం లేదు. మరోవైపు శీతాకాలం కావడంతో కరోనా వైరస్ లక్షణాలు ఉన్నా జనం అవి సహజమే అనుకుంటున్నారు. దీంతో వీరు హాస్పిటల్స్ కి వెళ్లడం ఆలస్యమవుతోంది. ఈలోపు వైరస్ లక్షణాలు తీవ్రమవుతున్నాయి. మరోవైపు రాష్ట్రంలో కోవిడ్ కేసుల సంఖ్య భారీగా లేకపోవడంతో ప్రభుత్వం పరీక్షలు నిర్వహించడం లేదు. కానీ జనం మాత్రం ప్రభుత్వం అధికారికంగా కోవిడ్ పరీక్షలు మళ్లీ ప్రారంభించాలి అని కోరుతున్నారు. ఈసారి ఒమిక్రాన్ జేఎన్ వన్ వైరస్ కేసులు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం రాష్ట్ర సరిహద్దులతో పాటు విమానాశ్రయాలు, బస్టాండ్స్ లో కూడా కోవిడ్ నిబంధనలు అమలు కావడం లేదు. ప్రభుత్వం సాధారణ అలర్ట్ ఇచ్చి వదిలేసింది. దీంతో ఇతర రాష్ట్రాల నుంచి కోవిడ్ సోకిన వారు కుప్పలు తెప్పలుగా రాష్ట్రంలోకి వచ్చేస్తున్నట్టు తెలుస్తోంది. వీరి వల్ల రాష్ట్రంలో ఉన్న వారి కుటుంబ సభ్యులు, కాంటాక్ట్స్ కి వైరస్ సోకుతుంది. ఇక దీని ప్రభావం తెలియాలంటే మరో వారం రోజులు ఆగాలని డాక్టర్స్ చెబుతున్నారు.